ఈ పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సర్వనాశనం అయిపోతారు.
చూడండి, ఇక్కడ మేము ఎంత అరుస్తున్నా ఒక పనికిరాని మేము ఒక మాలాగా పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ చూస్తున్నారండి. చూస్తుంది.
పోలీసు వాళ్ళు ఒక మొగోళ్ళని కొడతారు, కానీ అమ్మవారి రథోత్సవం వస్తుందా? అమ్మవారికి ఒక పబ్లిక్ లేదా? అమ్మవారికి గుడి కమిటీ ఏం చేస్తుంది? గుడి ఈవో ఏం చేస్తుంది? అమ్మవారికి ఒక బ్యాండ్ లేదు, ఒక డప్పు లేదు, ఒక బాజా లేదు. అరే సోపు టప్కి ఏకర్రా దేవుడికి? మనసుతో వేయండి. మేము మనసుతో వస్తాము. నియమనిష్టాలతో ఒక్క పొద్దు ఉండి ఆమెకు ఒక్క పొద్దుతో బోనాలు చేస్తాం మేము. మాకు ఇప్పుడు వచ్చినా ఒక ఆనందం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. అర్థమైందా? Waste of government, waste of government. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సర్వనాశనం అయిపోతారు.
చూడండి, ఇక్కడ మేము ఎంత అరుస్తున్నా ఒక పనికిరాని మేము ఒక మాలాగా పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ చూస్తున్నారండి. చూస్తుంది.
పోలీసు వాళ్ళు ఒక మొగోళ్ళని కొడతారు, కానీ అమ్మవారి రథోత్సవం వస్తుందా? అమ్మవారికి ఒక పబ్లిక్ లేదా? అమ్మవారికి గుడి కమిటీ ఏం చేస్తుంది? గుడి ఈవో ఏం చేస్తుంది? అమ్మవారికి ఒక బ్యాండ్ లేదు, ఒక డప్పు లేదు, ఒక బాజా లేదు. అరే సోపు టప్కి ఏకర్రా దేవుడికి? మనసుతో వేయండి. మేము మనసుతో వస్తాము. నియమనిష్టాలతో ఒక్క పొద్దు ఉండి ఆమెకు ఒక్క పొద్దుతో బోనాలు చేస్తాం మేము. మాకు ఇప్పుడు వచ్చినా ఒక ఆనందం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. అర్థమైందా? Waste of government, waste of government.